Welcome to Vihari. Hi friends. ఇప్పుడైతే నేను నాగజముడు చెట్టు దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇది నాగజముడు. వీటికి కాసే కాయలను నాగమల్ల కాయలు అంటాము మా సైడు, మన రాయలసీమ సైడు. మరి మీ సైడు ఈ కాయలను, ఈ చెట్టును ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదే నాగజముడు చెట్టు. ఇవి ఎక్కువగా ఎడార్లలో అలా ఉంటాయి, బట్ అక్కడక్కడ మన ఊర్ల సైడ్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీటికి కాయలు చూడండి, పచ్చిగా ఉన్నాయి, అక్కడక్కడ కొన్ని మాగి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కాయల లోపల ఉన్న గుజ్జును కూడా తినొచ్చు మనము. మొత్తానికి ఈ మొక్క ఎక్కువగా ముళ్ళులతో ఉంటుంది అన్నమాట. వీటికి ఆకులైనా కాండమైన అంతా అన్నీ ఒకటే ఈక్వల్గా ఉంటాయి. మొక్క అయితే ఇలా ఉంటుంది ఈ విధంగా. ముళ్ళులు ఏ విధంగా ఉన్నాయో చాలా షార్ప్గా ఉన్నాయి. ఈ ముళ్ళుల నుంచి తప్పించి మనము ఈ మాగిన కాయలనైతే పీక్కోవాలా. కానీ ఆ కాయలు కూడా ముళ్ళులు ఎక్కువగా ఉంటాయి. వాటిని మనం రఫ్ చేసి ఆ తర్వాత లోపల గుజ్జు అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ కాయ అయితే మాగింది, ఎందుకంటే లోపల రెడ్ కలర్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసి లోపల గుజ్జు అనేది ఎలా ఉంటుందో ఓపెన్ చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ కాయ కూడా ముళ్ళులు అయితే ఉన్నాయి, కానీ నేను రఫ్ చేయలేదు ఫ్రెండ్స్, అలాగే తీస్తున్నాను. ఇదో ఫ్రెండ్స్, ఈ పండు అయితే మాగింది. ఈ చూడండి, లోపల పింక్ కలర్లో ఉంది, లోపల అంతా గుజ్జు. ఇదే ఫ్రెండ్స్ ఈ పండు యొక్క గుజ్జు. ఇది మనం తినచ్చు, బాగుంటుంది స్వీట్గా. ఇప్పుడు నేను తిని మీకు చూపిస్తాను.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఈ ఫ్రూటు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నన్ను బిగ్ బాస్ వెళ్ళే వరకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అందరికీ.